హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా బాగుండాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. అలాగే మన కోరికలు, సమస్యలు, బాధలు అన్నీ తొలగిపోవాలని, ధర్మబద్ధమైన మన కోరికలు త్వరలో తీరాలి అని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని వేడుకుంటున్నాను. బాబాగారి ఆశీస్సులు మనందరిపై సదాకాలం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా బాబాగారిని ప్రార్థిస్తున్నాను. ఎప్పటిలాగానే బాబాగారు ఈరోజు కూడా ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. శ్రద్ధతో బాబాగారి మాటలను వినండి. అప్పుడే బాబాగారు మనకి ఏ సందేశం అనుగ్రహించారో మనకి చక్కగా అర్థమవుతుంది. మనకు బాబాగారు ఈరోజు అందించిన మంచి సందేశం: తల్లి, కొన్ని క్షణాలు నేను నీ కోసం కొన్ని మంచి మాటలను చెప్పబోతున్నాను, శ్రద్ధగా వినుబిడ్డ. తల్లి, నువ్వు నన్ను ఎప్పుడు అడుగుతున్నావు కదా, బాబా నేను నిన్ను మనస్ఫూర్తిగా నమ్మాను, ప్రతినిత్యం భక్తిగా పూజిస్తున్నాను. ఎప్పుడు నేను మిమ్మల్ని ఎదురు ప్రశ్న వేసిందే లేదు. మీరు ఏది చెబితే అదే నాకు శిరోధార్యంగా భావించాను. బాబా, మీరు ఏ మాట చెప్పినా అది నా మంచి కోసమే అని నేను ఎప్పుడూ అనుకుంటూనే ఉంటాను. అలాగే ఇప్పటి వరకు కూడా నమ్ముతూనే ఉన్నాను. కానీ బాబా, నా హృదయం మాత్రం సంతోషంగా లేదు. బాబా, నా మనస్సును నేను సమాధానపరుచుకోలేకపోతున్నాను. ఎందుకో తెలుసా బాబా? నేను నా వాళ్ళు అనుకుంటున్న వాళ్లే నన్ను మోసం చేస్తున్నారు, నన్ను చులకనగా చూస్తున్నారు. నాకు తోడుగా ఉండవలసిన వాళ్ళు ఎల్లప్పుడూ నా చెడునే కోరుకుంటున్నారు. న్యాయంగా నాకు రావలసిన వాటిని కూడా నాకు రాకుండా అడ్డుపడుతున్నారు. నాకు చెందాల్సిన వాటిని కూడా బలవంతంగా నా నుండి లాగేసుకున్నారు. అయినా కానీ బాబా, నేను వారిని ఎదిరించలేకపోయాను. వాళ్లను ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయాను. ఇప్పటికీ కూడా ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, నాకు అపకారం తలపెట్టాలి అని చూసేటువంటి నా వాళ్ళు ఎంతోమంది ఇప్పటికీ కూడా ఉన్నారు. బాబా, ఇవన్నీ కూడా మీకు తెలుసు కదా. కానీ నాకు తెలియనిది ఒక చిన్న ప్రశ్న బాబా. ఇప్పుడు కూడా నేను వారిని క్షమించమంటావా చెప్పండి సాయి. అలా చేస్తే వారి దృష్టిలో నేను చులకనైపోతాను కదా, ఏమీ చేతగాని వాడినైపోతాను కదా, చెప్పండి బాబా అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా తల్లి. మరి నీ ప్రశ్నకు నా సమాధానాన్ని కూడా విను తల్లి అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మన ప్రతి ప్రశ్నకు కూడా మన సాయి తప్పకుండా సమాధానం చెప్తారు. మన కోరికను న్యాయంగా మనం అడుగుతున్న వాటిని బాబాగారు మనకి అనుగ్రహించేందుకు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు మనం బాబా గారిని అడిగినటువంటి తప్పు చేసిన వాళ్ళని కూడా క్షమిస్తూ ఉండమంటారా బాబా అన్న ప్రశ్నకు మన సాయి ఒక చక్కని కథ రూపంలో మంచి సందేశాన్ని అనుగ్రహిస్తున్నారు. పూర్వం ఒక గ్రామంలో ఒక వర్తకుడి కుటుంబం ఉండేది. ఆ వర్తకుడికి ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్ద కుమారుడి పేరు చలమయ్య, రెండో కుమారుడి పేరు ధర్మయ్య. వర్తకుడు ఆ గ్రామంలోనే వ్యాపారం చేస్తూ ఎంతో ధనాన్ని పోగు చేశాడు. చక్కగా ఇల్లు, పశువులు, పనివాళ్ళు, ఇలా వర్తకుడి జీవితం ఆనందంగా సాగిపోతూ ఉన్నది. కొంతకాలానికి వర్తకుడి భార్య చనిపోయింది. ఆ తరువాత కొన్ని సంవత్సరాలకు వర్తకుడు కూడా చనిపోయాడు. అలా భార్యాభర్త చనిపోవడంతో ఆ ఇంటి పెత్తనం అంతా కూడా పెద్ద కుమారుడైనటువంటి చలమయ్యకే అందింది. చలమయ్య స్వతహాగానే చాలా దుష్టబుద్ధి కలవాడు. తనకన్నా ఎవరు బాగున్నా కానీ చలమయ్య ఓర్చుకునేవాడు కాదు. ఎవరికీ కూడా ఒక్క పైసా కానీ దానం చేసేవాడు కాదు. ఎంగిలి చేత్తో కాకిని తోలటానికి కూడా అంగీకరించేవాడు కాదు. అలా ఉన్నటువంటి చలమయ్యకు ఒక్కసారిగా ఇంటి పెత్తనం అంతా కూడా దొరకటంతో అతను తమ్ముడికి ఒక్క పైసా కూడా ఇవ్వటానికి ఇష్టపడలేదు. ఊళ్ళో ఉన్న పెద్దవాళ్ళు ఎంతమంది ఎన్ని రకాలుగా నచ్చ చెప్పాలని చూసినా, బంధువులు ఎంత వారించినా కానీ చలమయ్య తమ్ముడికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అంతేకాకుండా తమ్ముడు తన ఇంట్లో ఉండటాన్ని కూడా చలమయ్య అంగీకరించలేదు. పైగా అతను తన ఇంట్లో ఉంటే ఎక్కడ ఆస్తిపాస్తుల కోసం గొడవ పడతాడో, తన తిండి ఖర్చులు తను భరించవలసి వస్తుందో అని అతన్ని నిర్దాక్షిణ్యంగా ఇంటి నుంచి బయటకు గెంటువేశాడు. తమ్ముడైనటువంటి ధర్మయ్య అన్నను ఎదిరించలేకపోయాడు. చేయగలిగింది ఏమీ లేక, అన్నతో గొడవ పడలేక మౌనంగా ధర్మయ్య ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఆ ఊళ్ళోనే తెలిసిన వాళ్ళ ఇళ్లల్లో పనులు చేస్తూ పొట్టపోసుకునేవాడు. సాయంకాలం వేళకు ఎవరైనా దయతలిచి పెడితే తినేవాడు ధర్మయ్య. ధర్మయ్య అందరికీ తల్లో నాలుకలా ఉంటూ నలుగురు చెప్పేటువంటి పనులు చేసుకుంటూ తన జీవితాన్ని గడుపుకుంటున్నాడు. ఎప్పటికైనా భగవంతుడు తనను అనుగ్రహించకపోతాడా, తనకు బ్రతకడానికి ఒక దారి చూపించకపోతాడా అన్న ఆశతో జీవితాన్ని సాగిస్తున్నాడు ధర్మయ్య. ఇలా ఉండగా ఒకసారి ఆ గ్రామానికి 4 ఊళ్ళ అవతల ఉన్న మరొక గ్రామంలో ఒక జమీందారు ఇంట్లో పెళ్లి జరుగుతూ ఉన్నది. ఆ పెళ్లికి కావలసిన మంచి మంచి పిండి వంటలన్నీ కూడా ధర్మయ్య గ్రామంలోనే వండి పంపించడం జరుగుతూ ఉన్నది. ఆ పిండి వంటలన్నీ కూడా ప్రతినిత్యము ధర్మయ్యే కావిడిలో పెట్టుకొని ఆ గ్రామానికి వెళ్ళి వాళ్లకు అందజేసి తిరిగి మళ్ళీ వచ్చేవాడు. ఇలా జరుగుతూ ఉండగా ఒక రోజున ఆ పెళ్లి వాళ్లకు చక్కెర పాకం అవసరం పడింది. అది కబురు పెట్టడం చేత ధర్మయ్య గ్రామంలోని వాళ్ళు చక్కగా చక్కెర పాకాన్ని వండి ఒక 3 కుండల్లో ఆ చక్కెర పాకాన్ని నింపి ధర్మయ్యకిచ్చి తొందర తొందరగా పెళ్లి వాళ్లకు అందజేయమని పంపించారు.
వాళ్ళు చెప్పినట్లుగానే ధర్మయ్య వాళ్లకు తొందరగా అందించడం కోసం ఆ కుండలన్నీ ఒకదానిపై ఒకటి పెట్టుకొని తొందర తొందరగా పెళ్లి వాళ్లకు అందజేయడం కోసం ఆ గ్రామానికి బయలుదేరాడు. చుట్టూ తిరిగి వెళ్ళాలి అంటే చాలాసేపు సమయం పడుతుంది. అందుకని కొండ పక్కనున్న అడ్డదారి నుంచి వెళ్ళి తొందరగా వాళ్లకు ఆ చక్కెర పాకం అందజేయాలి అన్న ఉద్దేశంతో ధర్మయ్య కొండ పక్కనున్న అడ్డదారి గుండా పెళ్లి వాళ్ళ గ్రామానికి బయలుదేరాడు. అయితే చాలా వరకు జనమెవ్వరూ కూడా ఆ కొండ పక్కనున్న అడ్డదారి నుంచి వెళ్ళరు. ఎందుకంటే ఆ దారిలో పిశాచాలు ఉన్నాయి అని ఆ చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళందరూ కూడా చెప్పుకుంటారు. కానీ తొందరగా వెళ్ళాలి అంటే అంతకు మించి మరొక దారి లేకపోవడంతో ధర్మయ్య చక్కెర పాకం కుండలను నెత్తిన పెట్టుకొని గబగబా నడవడం మొదలుపెట్టాడు. అలా ధర్మయ్య కొండ దగ్గరకు వచ్చేసరికే విపరీతంగా వాన మొదలయ్యింది. ఆ వానకు కొండ చర్యలు చిన్న చిన్నవన్నీ విరిగి పడడంతో ఆ దారంతా బురద బురదగా మారిపోయింది. ఆ బురదలో నడవలేక ధర్మయ్య ఆ కొండ చర్య పక్క నుంచి పడిపోవడంతో పల్లానికి దొర్లిపోయాడు. అతను అలా పడిపోవడంతో అతని తలపై ఉన్న చక్కెర పాకం కుండలన్నీ కూడా ధర్మయ్య మీద ఒలికిపోయాయి. అలా చక్కెర పాకమంతా ధర్మయ్య మీద పడిపోవడము, ధర్మయ్యకు దెబ్బ తగలడంతో ధర్మయ్య స్పృహ తప్పి పడిపోయాడు. అతనికి స్పృహ వచ్చేసరికి మళ్ళీ ఎండగా ఉంది. ఎండకు చక్కెర పాకం ధర్మయ్య ఒంటి నిండా పట్టుకొని గట్టి పడిపోయింది. ధర్మయ్య అటూ ఇటూ కదలడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ ఇంతలో దూరం నుండి పెద్ద పెద్దగా అరుపులు నవ్వులు వినిపించడంతో ఆ అరుపులు ఏమిటో అర్థమైన ధర్మయ్య కదలకుండా మెదలకుండా అలాగే ఉన్నాడు. కొన్ని క్షణాల్లోనే ఆ అరుపులు ధర్మయ్య దగ్గరకు చేరుకున్నాయి. ఆ అరుపులు ఆ కొండల్లో బ్రతికే పొట్టి పిశాచాలవి. అవి ధర్మయ్య దగ్గరగా చేరుకొని ధర్మయ్యకు పట్టి ఉన్నటువంటి చక్కెర పాకాన్ని చూస్తూ, అమ్మ బాబోయ్, ఎంత పెద్ద చక్కెర బొమ్మ, ఇంత చక్కెర బొమ్మని నేను ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు అంటూ ఆ పిశాచాలన్నీ కూడా చప్పట్లు కొడుతూ పెద్ద పెద్దగా అరుస్తూ ధర్మయ్య చుట్టూ తిరగసాగాయి. వాటిల్లో అవే మాట్లాడుకుంటూ, ఇప్పుడు మనం ఈ చక్కెర బొమ్మను మన గుహలోకి తీసుకొని వెళ్ళిపోదాం, ఈ చక్కెరను రోజు కొద్ది కొద్దిగా తినవచ్చు అని వాటిల్లో అవే మాట్లాడుకొని ధర్మయ్యను భుజాలపైకి ఎత్తుకొని ఆ గుహలోకి తీసుకొని వెళ్ళి ఒక పెద్ద రాతిపైన పడుకోబెట్టాయి. అలా రాతిపై ధర్మయ్యను పడుకోబెట్టిన ఆ పిశాచాలన్నీ కూడా ధర్మయ్య ఒంటికి పట్టి ఉన్న చక్కెర పాకం పెళ్ళలన్నీ కూడా కొద్ది కొద్దిగా తుంచుకొని తింటూ ఎంత బాగుందో అని చెప్పుకొని మురుసుకుపోసాగాయి. ఇంతలో ఒక పెద్ద కొమ్ముల పిశాచం వాటి దగ్గరకు వచ్చి, ఇంకా చాలు, చక్కెర ఎక్కువగా తినకండి, చక్కెర ఎక్కువగా తింటే మనం తినవలసిన ఆహారం తినలేము, ఈ చక్కెర బొమ్మని మన గుహలోనే ఉంచుతాం కదా, కావలసినప్పుడు తినవచ్చు, ముందు లోపలికి వెళ్ళి ఆ వరగంటను తీసుకొని రండి, అందరం ఆహారం తీసుకోవలసిన సమయం ఆసన్నమైంది అంటూ ఆజ్ఞాపించింది. పిశాచాలన్నీ కూడా ఆ కొమ్ములు పిశాచం దగ్గరకు చేరాయి.
వెంటనే అక్కడ ఉన్న ఒక పిశాచం లోపలికి వెళ్ళి ఆ లోపల దాచి ఉంచినటువంటి వరగంటను తీసుకొని వచ్చి కొమ్ముల పిశాచానికి ఇచ్చింది. వెంటనే కొమ్ముల పిశాచం ఆ వరగంటను వాయిస్తూ ఒక్కొక్క పదార్థాన్ని పేరు పెట్టి చెప్పింది. అది చెప్పినటువంటి పదార్థాలన్నీ కూడా అక్కడికి రావడంతో పిశాచాలన్నీ వరుసగా కూర్చొని ఒక్కొక్కటే ఆ కొమ్ముల పిశాచం వడ్డిస్తున్న పదార్థాలని లొట్టలేసుకుంటూ తినసాగాయి. ఇక్కడ చక్కెర బొమ్మ రూపంలో రాతి మీద పడుకున్న ధర్మయ్యకు ఆ ఆహార పదార్థాల వాసన సోకగానే అతనికి విపరీతమైన ఆకలి వేసింది. ఎప్పుడూ కూడా అతని జన్మలో అంత మధురమైన పదార్థాలను తను తినలేదు. అతనికి కూడా ఆ ఆహార పదార్థాలు తినాలి అన్న ఆశ కలిగింది. కానీ ఆ ఆహారం కోసం ఇప్పుడు తను పైకి లేచినా, కనీసం కదిలినా కానీ పిశాచాలు తనను ప్రాణాలతో బ్రతకనివ్వవు, హింస పెట్టి నరకం చూపిస్తాయి. ఒకవేళ ప్రాణాలతో విడిచిపెట్టినా తనను ఏ విధంగా నరకం చూపించి బయటికి పంపిస్తాయో, అసలు బయటికి పంపుతాయో చంపేస్తాయో కూడా ధర్మయ్యకు అర్థం కాలేదు. అందుకనే కిక్కురుమనకుండా అలా చక్కెర బొమ్మ రూపంలోనే తనలో తానే ఆ ఆహార పదార్థాల వాసనకు నీళ్లు నములుతూ గుటకలు మింగుతూ అలాగే పడుకొని ఉన్నాడు. కొద్దిసేపటి తరువాత ఆ పిశాచాలన్నీ కూడా ఆహారం తినడం పూర్తి చేశాయి. తరువాత కొమ్ముల పిశాచం చెప్పినట్లుగానే అక్కడ ఉన్నటువంటి వరగంటను ఒక పిశాచం తీసుకొని వెళ్ళి గుహలో దాచి ఉంచింది. తర్వాత పిశాచాలన్నీ ఆడుకోవడానికంటూ పెద్ద పెద్దగా అరుస్తూ గోల చేస్తూ బయటకు వెళ్ళిపోయాయి. అన్ని పిశాచాలు బయటకు వెళ్ళిపోయాయి అని ధర్మయ్య నిర్ధారించుకున్న తర్వాత కళ్ళు తెరిచి చుట్టూ ఒక్కసారి పరిశీలించాడు. ఆ గుహలో ఇంకా ఏ పిశాచాలు లేవు అని గట్టిగా నిర్ధారించుకున్నాడు. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా గుహలోపలికి వెళ్ళి ఆ పిశాచాలు దాచినటువంటి వరగంటను తీసుకొని అది ఎక్కడ శబ్దమైతే మళ్ళీ పిశాచాలు వెనక్కి వస్తాయో అని ఆ గంటను వెనక్కి తిప్పి కాలి సత్తువ కొద్దీ మరొక దారిలో గ్రామంలోకి పరుగు లంఘించుకున్నాడు. పిశాచాలన్నీ అప్పటికే సుష్టిగా భోంచేశాయి. అందుకోసమనే అవి చక్కెర బొమ్మ రూపంలో పారిపోతున్న ధర్మయ్యను ఏమాత్రము కూడా గమనించలేదు. ధర్మయ్య బ్రతుకు జీవుడా అనుకుంటూ గ్రామంలోకి పరిగెత్తి తనకు ఉన్నటువంటి చిన్న గుడిసెలోకి వెళ్ళిపోయాడు. ఇంకా ఆ రాత్రి ధర్మయ్య నిద్రపోలేదు. దైవప్రసాదంగా తనకు లభించిన ఆ వరగంటను చూసుకొని మురిసిపోయాడు. ప్రాణాలతో తను బయట పడగలిగాను అంటే అదంతా భగవంతుడి దయ అని భగవంతుడికి ఎన్నో రకాలుగా కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఆ తరువాత తల్లిదండ్రులు బ్రతికున్నప్పుడు తప్ప ఆ తరువాత తను ఎప్పుడూ కూడా మంచి భోజనాన్ని చేసి ఉండలేదు. అందుకోసం తనకు మంచి భోజనం కావాలి అని తనకిష్టమైనటువంటి పదార్థాలన్నీ కూడా ఆ వరగంట మోగించి వరగంటను అడిగాడు. అతను అడిగిందే తడువుగా అతను కోరిన ఆహార పదార్థాలన్నీ అతని ముందుకు వచ్చాయి. కడుపు నిండా తిని సంతోషంగా నిద్రపోయాడు ధర్మయ్య. ఇలా ఒక వారం రోజులు గడిచిపోయాయి.
అయితే ధర్మయ్యకు ఇలా ఊరికే కూర్చొని తినడం అనేది ఏమాత్రం నచ్చలేదు. అందుకోసమనే ధర్మయ్య వరగంటను ఒక 10 వరహాలు ఇవ్వమని కోరుకున్నాడు. ధర్మయ్య కోరుకున్నట్లుగానే ఆ వరగంట ధర్మయ్యకు చక్కగా ఒక 10 వరహాలను ఇచ్చింది. ధర్మయ్య ఆ 10 వరహాలతో ఒక ఎకరం పొలము, ఒక 2 పాడి ఆవులను కొనుక్కున్నాడు. ప్రతినిత్యము ఆ పాడి ఆవుల నుండి వచ్చే పాలను అమ్ముకుంటూ ఆ పొలం పనులు చేసుకుంటూ త్వరలోనే ఒక చక్కని అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. కాలం ఇలా గడుస్తూ ఉండగా ధర్మయ్య ప్రవర్తనలో వచ్చిన ఈ మార్పును గమనించాడు చలమయ్య. ఇతనికి ఇంత అకస్మాత్తుగా ధనం ఎలా వచ్చింది? ఊళ్ళో ఎవ్వరూ కూడా ఇతనికి సహాయం చెయ్యరు, నేను చెయ్యను, మరి ఇతనికి ఇంత ధనం ఎలా వచ్చింది అని తనలో తానే ఆలోచించుకోసాగాడు చలమయ్య. ఎంత ఆలోచించినా చలమయ్యకు ధర్మయ్యకు అంత డబ్బు ఎలా వచ్చిందో అర్థం కాలేదు. చలమయ్య భార్య వరమ్మ పేరుకు తగినట్లుగా చలమయ్యకు తగిన భార్య. చలమయ్యకు 4 ఆకులు ఎక్కువగానే చదువుకుంది వరమ్మ. ఆమె కూడా మరిది అయినటువంటి ధర్మయ్య ప్రవర్తనను బాగా గమనించింది. నిజంగానే ధర్మయ్యకు అంత డబ్బు ఎలా వచ్చిందో తెలుసుకోవాలి అని ఒకరోజు ఆ భార్యాభర్త ఇద్దరూ కూడా కూడబలుక్కున్నారు. అనుకున్నట్లుగానే మర్నాడు వరమ్మ ధర్మయ్య ఇంటికి వచ్చింది. వదినను చూసిన ధర్మయ్య ఎంతో ప్రేమగా సాదరంగా లోపలికి ఆహ్వానించాడు. అప్పుడు వరమ్మ ధర్మయ్యను మాటల్లో పెట్టి విషయమేమిటో తెలుసుకోవడానికి ప్రయత్నించింది. ధర్మయ్య, కొన్ని రోజుల నుంచి నీ ఇంట్లో ఎన్నో మార్పులు జరుగుతున్నాయి. మంచి ఆహార పదార్థాల వాసన వస్తుంది. నువ్వు పొలం కొనుక్కున్నావు, ఆవులు కొనుక్కున్నావు, వీటన్నిటికీ నీకు డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? నీకు అప్పు ఎవరిచ్చారు అంటూ ప్రశ్నించింది. ఆ మాటలకు వరమ్మ వచ్చిన విషయం ఏమిటా అని గ్రహించిన ధర్మయ్య ఉన్న విషయాన్ని అబద్ధమనేది చెప్పకుండా అన్ని విషయాలు వరమ్మకి చెప్పాడు. ధర్మయ్య మాటలు విన్న వరమ్మకు కడుపు మండిపోయింది. అతనికి అంత భాగ్యం కలగడం వరమ్మకు ఏమాత్రం నచ్చలేదు. తరువాత మరిది దగ్గర మంచి మాటలు 4 మాట్లాడి సంతోషంగా ఉన్నట్లుగా నటిస్తూ తిరిగి తన ఇంటికి చేరుకుంది వరమ్మ. అప్పటికప్పుడే భర్తను పిలిచి జరిగిన విషయమంతా కూడా చెప్పింది. భార్య మాటలు విన్న చలమయ్య భార్యతో, మనం మాత్రం ఆ అదృష్టాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి? రేపు పొద్దునకు నువ్వు 3 కుండల నిండా చక్కెర పాకాన్ని సిద్ధంగా ఉంచు. నేను పొద్దున్నే ఆ కుండలతో ఆ పిశాచాలుండే ప్రాంతానికి వెళతాను. పిశాచాలకు బుర్ర ఉండదు. అక్కడ ఏదైనా విలువైన వాటిని నేను కూడా తీసుకొని వస్తాను. మన అదృష్టం కూడా మారిపోతుంది అని భార్యతో చెప్పాడు. అనుకున్నట్లుగానే మరనాడు వరమ్మ 3 కుండల నిండా మంచి చక్కెర పాకాన్ని సిద్ధంగా ఉంచింది. ఆ 3 కుండలను చలమయ్య నెత్తిన పెట్టుకొని ముందుగా అనుకున్నట్లుగానే కొండ పక్కనున్న అడ్డదారి వైపు బయలుదేరాడు.
ఆ రోజు బాగా ఎండగా ఉంది. ఒక్క బొట్టు వాన కూడా పడలేదు. అతను అన్నీ అనుకున్నట్లుగానే కొండ పక్కనున్న ఆ పిశాచాలు ఉండే ప్రాంతానికి రాగానే తమ్ముడిలాగానే తను కూడా కాలు జారినట్లుగా కింద పడ్డాడు. అతను పడిపోగానే అతని తల మీద ఉన్నటువంటి చక్కెర పాకం కుండలన్నీ కూడా చలమయ్య మీద పడ్డాయి. ఎండగా ఉండడం చేత వెంటనే చక్కెర పాకం చలమయ్య మీద పడ్డది పడ్డట్లుగానే గడ్డగట్టిపోయింది. కొద్దిసేపటికి అతనికి దూరంగా అరుపులు వినిపించడంతో చలమయ్య చాలా సంతోషించాడు. తన ఉపాయం ఫలించి తనకు కూడా తమ్ముడికిలాగా ఏదైనా విలువైనది దొరుకుతుంది కదా అని అలాగే కళ్ళు మూసుకొని పడుకున్నాడు. కొన్ని క్షణాల్లోనే అతను చుట్టూ పిశాచాలు చేరి, మన దగ్గర నుండి వరగంట దొంగిలించిన ఈ చక్కెర బొమ్మ మళ్ళీ ఇక్కడికే వచ్చింది. ఇప్పుడు దీనికి తగిన రీతిలో మనం సన్మానం చేయవలసిందే. అందరూ కలిసి ఈ చక్కెర బొమ్మను గుహలోకి తీసుకొని వెళదాం పదండి అంటూ చలమయ్యను తమ భుజాలపైన మోసుకొని గుహలోకి తీసుకొని వెళ్ళి అక్కడ ఉన్న ఒక పెద్ద రాతిపైన పడుకోబెట్టాయి. ఇలా జరిగిన కొన్ని క్షణాల్లోనే అక్కడికి కొమ్ముల పిశాచం వచ్చింది. జరిగిన విషయమంతా తెలుసు కనుక ఆ కొమ్ముల పిశాచం ఇతడికి తగిన రీతిలో బుద్ధి చెప్పవలసిందే. ముందుగా ఇతడు నోరు తెరవకుండా ఇతని నోట్లో గుడ్డలు కుక్కండి. ఒక పెద్ద గంగాళం నిండా నీళ్లు పోసి మంట పెట్టండి. ఆ నీళ్లు వేడి కాగానే ఈ చక్కెర బొమ్మను దానిలో నిలబెట్టండి అంటూ ఆజ్ఞాపించింది. క్షణాల్లోనే అవన్నీ కూడా జరిగిపోయాయి. నీళ్లు వేడెక్కుతున్న కొద్దీ చలమయ్య ఆ బాధ తట్టుకోలేక ఆ గంగాళంలో నుంచి కిందకి దూకేశాడు. అతడు కాలి సత్తువ కొద్దీ పరుగు లంఘించుకున్నాడు. కానీ అతను ఎంతో దూరం పరిగెత్తలేకపోయాడు. అప్పటికే పిశాచాలు తమ వరగంట పోయింది అన్న కోపంతో ఉండడం చేత అవన్నీ కూడా మళ్ళీ చలమయ్యను వెనక్కి గుహలోకి ఈడ్చుకొని వచ్చాయి. అలా గుహలోకి తీసుకొచ్చిన చలమయ్యను, నువ్వు మా వరగంట దొంగిలించావు కనుక నీకు తగిన శాస్తి చేయవలసిందే అంటూ ఒక్కొక్క పిశాచం దగ్గరికి వచ్చి చలమయ్య ముక్కుని ముందుకు లాగాయి. అలా ఒక్కొక్కటి ముందుకు లాగడంతో చలమయ్య ముక్కు 5 అడుగుల పొడుగు పెరిగిపోయింది. ఆ తరువాత కొమ్ముల పిశాచం, ఇంకెప్పుడూ కూడా మానవులు ఈ పక్కకి రారు, రక్షించింది చాలు, వీణ్ణి బయటకు వదిలేయండి అని ఆజ్ఞాపించింది. పిశాచాలన్నీ చలమయ్యను మెడపట్టుకొని బయటకు గెంటివేశాయి. చలమయ్య తన ముక్కును ఒక చుట్టలా చుట్టుకొని బ్రతుకు జీవుడా అంటూ ఇంటికి చేరుకున్నాడు. భర్త ఏదో విలువైనవి తీసుకొని వస్తాడు అని అప్పటి వరకు ఎదురు చూస్తున్న వరమ్మ ఇంటికి అట్లాంటి వికారపు ఆకారంతో వచ్చిన చలమయ్యను చూసి భయంతో వణికిపోయింది. చలమయ్య కూడా తన ఆకారాన్ని అద్దంలో చూసుకొని బోరుబోరున విలపించాడు. నాకు దైవం అన్నీ ఇచ్చాడు, కానీ తమ్ముడి ఐశ్వర్యాన్ని చూసి అసూయపడ్డందుకు తనకు ఇట్లాంటి శాస్తి జరిగింది అని చలమయ్య బోరు బోరున విలపించాడు. అతని బాధ చూడలేకపోయిన వరమ్మ తొందర తొందరగా ధర్మయ్య ఇంటికి వెళ్ళి పిశాచాలు చలమయ్యకు ఏం చేశాయో అన్నీ వివరంగా చెప్పింది. ఎలాగైనా సరే చలమయ్యకు మళ్ళీ పూర్వరూపం వచ్చేలా చూడమని ధర్మయ్యను బ్రతిమిలాడుకుంది.
వదినకు నచ్చజెప్పి ధర్మయ్య ఇంటికి పంపించాడు. తరువాత ధర్మయ్య తనకు వీలు కుదిరినప్పుడల్లా పిశాచాలు ఉండేటువంటి గుహ దగ్గరకు వెళ్ళి ఎలాగైనా సరే అన్నకు మళ్ళీ మామూలు రూపం తేవాలి అని ప్రయత్నించసాగాడు. అలా ఉండగా ఒకనాడు పిశాచాలన్నీ సభతీరి ఉన్నాయి. ఆ సమయంలో కొమ్ముల పిశాచం ఒక పెద్ద సింహాసనం పైన కూర్చొని ఉన్నది. మిగిలిన పిశాచాలన్నీ దాని చుట్టూ చేరి గోలగోలగా అరవసాగాయి. వాటిలో నుండి ఒక పిల్ల పిశాచం ఎగురుతూ వచ్చి కొమ్ముల పిశాచంతో, ఓ నాయక, చక్కెర మనిషిని మనం ముక్కు తనంత సాగదీసి పంపించాం కదా, జీవితకాలం ఇంకా అతను అలా ఉండవలసిందేనా? అతని ముక్కు మళ్ళీ మామూలుగా కాదా అని ప్రశ్నించింది. ఆ మాటలకు కొమ్ముల పిశాచం చిరునవ్వుతో, దాందేముంది, వాడికి బుద్ధి ఉంటే వాడి ముక్కును సరిచేసుకునే మార్గం వాడి దగ్గరే ఉంది. వాడి దగ్గర ఉన్న వరగంటను తట్టుతూ తగ్గు తగ్గు అన్నట్లయితే వాడి ముక్కు క్రమక్రమంగా తగ్గిపోయి మామూలు స్థితికి వస్తుంది. ఈ విషయం ఆ మూర్ఖుడికి తెలియదు అని చెప్పింది కొమ్ముల పిశాచం. పాటుగా ఆ మాటలు వింటున్న ధర్మయ్య ఒక్క నిమిషం కూడా అక్కడ నిలవలేదు. పరుగులాంటి నడకతో ఇంటికి చేరుకున్నాడు. తను దాచి ఉంచిన వరగంటను తీసుకొని అన్న ఇంటికి వెళ్ళాడు. అన్నను ఒక దగ్గర కూర్చోబెట్టుకొని అన్న ముక్కును చూస్తూ తన దగ్గర ఉన్న వరగంటను కొడుతూ తగ్గు తగ్గు అన్నాడు. మరుక్షణమే 3 అంగుళాలు ముక్కు తగ్గిపోయింది. అది చూసిన ధర్మయ్య ఇంకా సంతోషంగా మళ్ళీ తగ్గు తగ్గు అంటూ అన్న ముక్కు వంక చూశాడు. అన్న ముక్కు మళ్ళీ కూడా ఒక 3 అంగుళాలు తగ్గిపోయింది. ఇలా ఒక అరగంట చేసేసరికే అన్న ముక్కు 2 అడుగులకి చేరుకుంది. అయితే వదిన వరమ్మకు మాత్రం ఇది ఏమీ నచ్చలేదు. ఇలా కసేపు ఆపి కసేపు చేస్తూ ఉండటంతో పనంతా వరమ్మకు చాలా విసుగనిపించింది. ఇంకా ఉండబట్టలేని వరమ్మ ధర్మయ్య చేతిలోని వరగంట తన చేతిలోకి లాక్కొని ఆ తగ్గు తగ్గు అనే మాటను ఒక పాటలాగా పాడుతూ గబగబా గంట వాయించసాగింది. కానీ ఆమెకి తెలియని విషయం ఏమిటంటే భర్త ముక్కు తగ్గటంతో పాటుగా వరమ్మ ఆ గంటను గబగబా కొట్టడంతో గంట కూడా పగిలిపోయింది. కానీ ఆమె తిరిగి చూసేసరికి భర్తకి ముక్కు తగ్గటమే కాదు, అసలు ముక్కే లేకుండా పోయింది. అలాగే ధర్మయ్యకు పట్టిన అదృష్టం రూపంలో ఉన్న వరగంట కూడా పూర్తిగా పగిలిపోయింది. ఇంకా చెయ్యగలిగింది ఏమీ లేక ధర్మయ్య అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ధర్మయ్య ఎంతో మంచి స్వభావం కలిగినవాడు, గొప్ప గుణం కలిగినవాడు. అన్న తనను అన్ని రకాలుగా మోసం చేశాడు. తనకు పట్టిన అదృష్టాన్ని చూసి అసూయ చెందాడు, ఈర్ష్యపడ్డాడు. కానీ ధర్మయ్య ఎక్కడా కూడా అన్నను గురించి తప్పుగా ఆలోచించలేదు. అన్నకు సహాయం చెయ్యాలి అన్న ఉద్దేశంతో పిశాచాలు ఉండే గుహకు తనకు ప్రాణాపాయమని తెలిసినా కానీ వెళ్ళాడు. అన్నకు సహాయం చేసేందుకు తన వరగంటను కూడా తీసుకొని వచ్చాడు. భగవంతుడు మంచి వాళ్లకు ఎప్పుడు మంచే చేస్తాడు. బాబాగారు మనకు ఈ సందేశాన్నే ఈ కథ రూపంలో అందించారు. బిడ్డ, నువ్వు ఎప్పుడూ కూడా మంచి చేయాలనే ఉద్దేశంతోనే ఉండు. నీకు చెడు చేయాలి అనుకున్న వాళ్లకు కూడా నీకు అవకాశం దొరికినప్పుడు మంచే చెయ్యి. ఎందుకంటే నీ మంచితనం ఎప్పుడు నిన్ను కాపాడుతుంది. నీ మంచితనం రూపంలో నేను సదాకాలము నీతోనే ఉంటాను. నేను చెప్పిన ఈ ఉద్దేశం నీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే నీ ప్రశ్నకు సమాధానం కూడా దొరికింది కదా తల్లి అని బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో బాబాగారి చక్కని సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.